నమస్తే, welcome to story board. వాన కురిస్తే, మెరుపు మెరిస్తే, ఆకాశాన హరివిల్లు విరిస్తే మా కోసం అని అనుకునే శైశవ గీతి కాదిది. నగర జీవితంలో నయాపోకడలకు పరాకాష్ట. సినిమాలు, సీరియళ్ల ప్రభావం కావచ్చు, సోషల్ మీడియాలో చెత్తంతా మైండ్లో చేరుండొచ్చు, చెడు స్నేహాలు విసిరే ఆకర్షణల వల కావచ్చు. పిల్లల మనసులను ప్రభావితం చేస్తున్నాయి. ఎగిరిపోండి, పారిపోండి అంటూ ప్రేరేపిస్తున్నాయి. ఇల్లు దాటడానికే భయపడేవారు ఏకంగా రాష్ట్రాలు దాటిపోతున్నారు. తల్లిదండ్రులు వద్దనేవారు కొందరు, అసలు జీవితమే వద్దు అనుకునేవారు మరికొందరు. పిల్లల్లో, ముఖ్యంగా ఆడపిల్లల్లో కనిపిస్తున్న ఈ విషపూరితపు పోకడలకు కారణమేంటి? తల్లిదండ్రులా, సమాజమా, సామాజిక స్థితిగతులా? పిల్లల్ని కన్నాం, పెంచుతున్నాం, చదివిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, పాకెట్ మనీ ఇస్తున్నాం, స్మార్ట్ ఫోన్లు కొనిచ్చాం, అడగకుండానే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. పిల్లల కోసం రేయింబవళ్లు కష్టపడుతున్న తల్లిదండ్రుల భావన ఇది. నగరాల్లో ఎగువ మధ్యతరగతి సంపన్న వర్గాల తల్లిదండ్రుల మైండ్ సెట్ కూడా ఇదే. పిల్లలకు అన్ని ఇస్తున్నామని భావిస్తున్న పేరెంట్స్ అసలు వాళ్ళేం చేస్తున్నారో ఎప్పుడైనా గమనించారా? మీరు మీ పిల్లలతో ఒక్కరోజన్నా గడిపి ఎంతకాలమైందో ఎప్పుడైనా ఆలోచించారా?
సినిమాల మీద పిచ్చి, సీరియళ్లపై వ్యామోహం 10వ తరగతి చదివే పిల్లను ఎంతగా మాయ చేసింది, ఎంతకు తెగించేలా చేసింది. ఆలోచించడానికి కూడా వణికిపోయే ఘటన ఇది. ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో 1000 రూపాయలు తీసుకుని అమ్మాయి Mumbai వెళ్లే రైలెక్కటం, 40 రోజుల పాటు అక్కడే ఉండటం హవ్వా అని నోరు నొక్కుకోవచ్చు. అమ్మాయి కనిపించింది కాబట్టి ఊపిరి పీల్చుకోవచ్చు. కానీ దీని వెనుక జరిగిన పరిణామాల గురించి ఆలోచించారా? ఆ తల్లిదండ్రులు ఈ 40 రోజులు ఎంత గుండెకోత అనుభవించారో. అమ్మాయి కనిపించలేదంటూ వచ్చిన ఫిర్యాదు మీద దర్యాప్తు చేసేందుకు పోలీసులు ఎంత యాతన పడ్డారు.
తెలియదు సార్ అసలు యాక్చువల్గా ఏంటంటే మాకు స్కూల్కి వెళ్ళిన అమ్మాయి అక్కడ మాకు ఇక్కడ వరకే కెమెరాలు ఉన్నాయండి, ముందుకి కూడా కెమెరాలు ఏం కనబట్టలేదు సార్. అది ఫస్ట్ నుంచి చెప్తున్నాం కదా సార్, ఎలా వెళ్ళిందో మాకు తెలియదండి. ఫస్ట్లో రకరకాలుగా అనుకున్నాం, మా మీద ఒత్తిడి చేసామని, తర్వాత వేరే స్కూల్ మీద ఒత్తిడి చేసాం, ఆ విధంగా అనుకున్నాక అసలు అమ్మాయి ఎలా వెళ్ళిందో మాకు తెలియదు. అమ్మాయి దగ్గరికి వెళ్తేనే కానీ పూర్తిగా చెప్పలేని సమాచారం అండి.
40 రోజుల పోలీసుల శ్రమకు ఫలితంగా అమ్మాయి కనిపించిన తరువాత చెబుతున్న మాటలు తల తిరిగిపోయేలా ఉన్నాయి. అమ్మా నాన్నల్ని చూడను, కలవను, నాకు కావాల్సింది పర్ఫెక్ట్ లైఫ్ కాదు, హ్యాపీ లైఫ్. 10వ తరగతి చదువుతున్న అమ్మాయి ఇలాంటి మాటలు మాట్లాడుతుందా అని నోరెళ్లబెట్టాల్సిన పరిస్థితి.
అసలు లైఫ్ అంటే ఏంటి? ఏది లైఫ్, ఏది లైఫ్ కాదనే లోకజ్ఞానం ఏమాత్రం లేని అమ్మాయి నేను తల్లిదండ్రుల వద్దకు వెళ్లను, పరీక్షలు రాయాలని లేదు, చదువుకోవాలని లేదు అని చెబుతుంటే పిల్లల మైండ్ ఎంతలా పాడైపోయిందో అని నోరు నొక్కుకుంటోంది సమాజం. పూర్ణిమాసాయి వ్యవహారం తల్లిదండ్రులకే కాదు, మొత్తం సమాజానికే అతిపెద్ద గుణపాఠం. ఏ పుస్తకంలోనూ ఎవరూ రాయనిది, తల్లిదండ్రులు తప్పకుండా నేర్చుకోవాల్సిన పాఠమిది.
అది అంటే తన యొక్క వివరాలు తెలియకుండా తనను ఎవరు కూడా గుర్తుపట్టకుండా ఉండడానికి మరి ఈ 1 year దూరంగా ఉండాలనే విషయం ఇప్పుడు ఈరోజు చెప్పిన విషయం కరెక్టా, లేకపోతే తన మనసులో ఉన్న ఏదైనా ఆలోచన, ఏదైనా సీరియల్ నటించడం కానీ అట్లాంటి ఆలోచన దాన్ని అమలు పరుచుకునేందుకు, అది కళని నిజం చేసుకునేందుకు, అట్లాంటి విషయంలో తన ఐడెంటిటీ బయటపడకుండా ఉండేందుకు అలా ఏమన్నా చెప్పింది అనే విషయం ఇంకా క్లారిటీ రాలేదు. పోలీసు వాళ్ళు రిస్క్ చేసి బాలిక జువెనైల్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేసి బాలికా సదనంలో పెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది.
తల్లిదండ్రులు పెట్టలేరు, స్నేహితుల్లో కూడా అలాంటి పేర్లున్న వాళ్లెవరూ లేరు. అసలు తెలుగు ఛాయలున్న పేరు కూడా కాదు. Mumbai లో పూర్ణిమ తనను తాను అనికశ్రీగా పరిచయం చేసుకుంది. అసలు ఈ పేరు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందని ఆరా తీసిన వాళ్లకు సీరియల్స్ పిల్లల మైండ్ను ఎంతగా ఖరాబు చేస్తున్నాయో అర్థమైంది. స్టార్ ప్లస్ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే ఇష్క్ బాజ్ అనే సీరియల్లో నటి సురభి చంద్ర క్యారెక్టర్ పేరు అనికశ్రీ. ఆ పాత్రకు మంత్రముగ్ధురాలైన పూర్ణిమ ఏకంగా సురభి చంద్రతో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. సినిమాలు, సీరియల్స్లో నటించాలనే ఆశతోనే పూర్ణిమ Mumbai వెళ్ళిందని, తన అసలు పేరు చెబితే పోలీసులు పట్టుకుంటారనే భయం కావచ్చు, అనికశ్రీ మీద ఉన్న విపరీతమైన అభిమానం కావచ్చు, ఆమె పేరు చెప్పి కొన్నాళ్లు నెట్టుకొచ్చింది.
పక్క బెంచిలో పక్కన కూర్చున్న అమ్మాయిని చూడకుండా వాడు ఉండలేట. ఆ అమ్మాయి కల్లోకి వస్తుందంట. దాని మీనింగ్ ఏంటో వాడికి తెలుసా? I don't think వాడికి దాని మీనింగ్, ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటో వాడికి తెలియదు. దీన్ని వాళ్ళ పేరెంట్స్ చెప్పేప్పుడు కూడా అదొక గొప్పగా నవ్వుతూ చెప్తారు. అంటే పిల్లల పేరెంట్స్కి దాని సీరియస్నెస్ తెలియట్లేదు. సో ఇలాగ ఇవన్నీ కూడా వాళ్ళని ఒక విషవలయం లోపల పెడుతున్నాయి పిల్లల్ని. వాళ్ళకు మంచి చెడు చెప్పగలిగిన అవగాహన, ఓపిక, టైం ఇవన్నీ పేరెంట్స్ నుంచి రావాలి. సమాజంలో కూడా ఇలాంటి వాటిని డిస్కరేజ్ చేయాలి. చెడు పనిని చెడు పనిగా చూపించగలిగిన ధైర్యం అన్నది మనుషులకి ఉండాలి.
హైదరాబాద్లోని నిజాంపేటలో ఓ స్కూల్లో చదివే బాలిక Mumbai లోని దాదర్లో ఒక స్టూడియో వద్దకు వెళ్ళిందంటే ఆమెలో అంత బలమైన కాంక్ష రగిలించిన సంఘటనలు ఏంటనేది ఆలోచించాల్సిన అవసరముంది. Mumbai లో దాదర్లో దిగి అక్కడ ఉన్న ఒక సినిమా స్టూడియో ముందు తిరుగుతుండగా కొందరు స్థానికులు అనుమానమొచ్చి ఆమెను ప్రశ్నించగా తాను ఒక అనాథనని, తన పేరు అనికశ్రీ అని, హైదరాబాద్లో తుకారాం గేటు వద్ద గల సాయిశ్రీ అనాథాశ్రమం నుంచి Mumbai పారిపోయి వచ్చానని చెప్పింది. వారు డోంగ్రీలోని బాలసుధార్ గృహలో చేర్పించారు. అప్పట్నుంచి ఆమె అక్కడే ఉంటోంది. కానీ తన తల్లిదండ్రుల పేర్లు, హైదరాబాద్లో తన చిరునామా వగైరాలు వారికి చెప్పలేదు. పిల్లలు రైలెక్కి పక్క ఊరికి వెళ్లడానికే ఒకటికి రెండు సార్లు ఆలోచించే రోజుల్లో 15 ఏళ్ల అమ్మాయి రైలెక్కి దాదర్లో సినిమా స్టూడియో గేట్ వరకు వెళ్లడమనేది ఊహించడానికి కూడా గగుర్పాటు కలిగించే అంశం.
ఆ ఎంజాయ్మెంట్కి ఒక ఏమంటారు డెఫినేషన్ అన్నది లేకుండా పోయింది. ఇప్పుడు ఈ క్షణాల లోపల ఒక ఎక్సైట్మెంట్నిచ్చేవి, అతి ఏమంటారు ఒక ఫాస్ట్ హ్యాపీనెస్నిచ్చే వాటికి ఎక్కువ, అవి కూడా ముఖ్యంగా మెటీరియలిస్టిక్ ఇలాంటి వాటిలలో వెళ్ళిపోతున్నారు, ఎక్కువ ఇది చేస్తున్నారు. సో కాబట్టి ఏమవుతుందంటే పిల్లలు రకరకాల వాళ్లకు తోచిన విధానం లోపల నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మీద వాళ్ళు ముందరికి వెళ్ళిపోతూ ఉన్నారు. అది వాళ్ళ ఇండివిజువాలిటీ కోసం ఎవరు అడ్డొచ్చినా, అది తల్లిదండ్రులే కాదు, ఎవరు అడ్డొచ్చినా వాళ్ళకి అది వద్దు.
40 రోజులు కుమార్తె ఆచూకీ తెలియకపోవటంతో ఆ తల్లిదండ్రులు అనుభవించిన మానసిక క్షోభ అంతా ఇంతా కాదు. నిద్రలేని రాత్రులు, అమ్మాయి ఎక్కడ ఉందో ఏమైందో తెలియదు. ఇంటి పక్కనే ఉన్న చిన్నారుల మీద అఘాయిత్యాలు జరుగుతున్న రోజుల్లో బిడ్డ 40 రోజులు కనిపించకపోతే ఆ తల్లిదండ్రులు పడే మనోవేదన ఎంత దారుణంగా ఉంటుందో అనుభవిస్తే కానీ తెలీదు. అన్నం తిందామన్నా సహించదు, కళ్ళు మండుతున్నా నిద్రపట్టదు. ఉక్కిరిబిక్కిరి చేసే ఆలోచనలు, ఆశలన్నీ పిల్లల మీదే పెట్టుకుని బతుకుతున్న ఆ తల్లిదండ్రుల ఆవేదన కుమార్తెకు ఎలా తెలుస్తుంది? సినీ వ్యామోహం, సీరియల్స్ మోజు కట్టిన గంతలు వీడిపోయేది ఎలా? తల్లిదండ్రుల ప్రేమాభిమానాల్ని కాకుండా పైపై మెరుగులు పూసి ఊహాలోకాల్లోకి తీసుకువెళ్లే వ్యామోహాల నుంచి పిల్లల్ని బయటకు తెచ్చేది.
ఒక పిల్లలకి ఏంటంటే నా పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటారు, మిగతా వాళ్ళ పేరెంట్స్ అందరూ చాలా ఈజీగా లిబరల్గా ఉంటారు, వాళ్ళు ప్రేమిస్తారు, నా పేరెంట్స్ నన్ను ప్రేమించట్లేదు. సో వీళ్ళు ఇవన్నీ అక్కర్లేదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే టీనేజ్లో మెయిన్ చూసేది ఐడెంటిటీ క్రైసిస్ అంటాం. ఎందుకంటే వాళ్ళకి తన గుర్తింపు పొందాలని, అందరూ తన గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఒక రకంగా ఇలాంటి స్టెప్ అంటే ఒకవేళ పేరెంట్స్తో ఉంటే కనుక ఇవన్నీ కుదరదు కాబట్టి నాకు పేరెంట్స్ వద్దు అనే భావన చాలామంది పిల్లల్లో వస్తుంది.
Sai Poornima తల్లిదండ్రుల ఫిర్యాదుతో హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసుకుని 14 బృందాలను ఏర్పాటు చేసి ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సహా అనేక ప్రాంతాలలో గాలించారు. ఆ ప్రయత్నాలలో భాగంగానే సైబరాబాద్ పోలీసులు మహారాష్ట్ర పోలీసులకు ఆమె వివరాలు పంపించగా అక్కడి బోయివాడ పోలీస్ స్టేషన్లో ఆమె వివరాలు ఉండటంతో వెంటనే ఆ విషయాన్ని ఆమె కోసం గాలిస్తున్న తుకారాం గేట్ పోలీసులకు తెలిపారు. తుకారాం గేట్ పోలీసులు బాలసుధార్ గృహ్ నిర్వాహకులతో మాట్లాడి పూర్ణిమ సాయి అక్కడే ఉందని తెలుసుకున్నాక ఆమె తల్లిదండ్రులకు విషయం చెప్పారు. బిడ్డ దొరికిందనే ఆనందం ఒకవైపు, తల్లిదండ్రులు వద్దంటున్న మూర్ఖత్వం మరోవైపు. ఆమె తల్లిదండ్రుల్లో ఇప్పటికీ ఆవేదన, ఆందోళన.
పసి మనసులు ఎందుకిలా పక్కదారి పడుతున్నాయి? దీనికి కారణం కేవలం పిల్లలేనా? పెద్దలేం కారణం కాదా? వాళ్లకు బాధ్యత లేదా? బ్రేక్ తర్వాత చూద్దాం.